దేవతర్జిత సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణితే తే స్థితాః తమ దృష్టి ఎందు సంపూర్ణ మనసుతో స్థితిలైన వారు ఈ జన్మలనే జన మరణ చక్రములను జయిస్తారు వారు భగవంతుని యొక్క దోషరహిత గుణములను కలిగి ఉంటారు కాబట్టి పరమసత్యము స పరమసత్యమునందే స్థితులై ఉంటారు శ్రీకృష్ణుడు సామ్యే అన్న పదం వాడాడు అంటే ఇంతకు క్రితం శ్లోకంలో చెప్పినట్టు అన్ని ప్రణు సమభావం కలిగిన వాడు అని అంతేకాక సమదృష్టి అంటే ఇష్టాయిష్టాలకు సుఖదుఖాలకు కీర్తి అపకీర్తులకు అతీతంగా ఉండటం కూడా ఈ విధంగా ఉండగలిగిన వారు పదే పదే వచ్చే జనన మరణ సంసారాన్ని దాటేస్తారు మనల్ని మనల్ని మనం ఈ శరీరమే అనుకున్నంత వరకు ఈ సమన్ సమన్వత దృష్టి అనే దాన్ని పొందలేము ఎందుకంటే శరీ శారీరక ఆహ్లాదము మరియు కష్టముల పరంగా కోరికలు ద్వేషాల అనుభవంలోనికి వస్తూనే ఉంటాయి యోగులు శారీరక దృక్పథానికి అతీతంగా ఎదిగి ప్రాపంచిక బంధాలను త్యజించి మనస్సుని భగవంతుని అందే లగ్నం చేస్తారు రామాయణం ఇలా పేర్కొంటున్నది ఎప్పుడైతే ఒక వ్యక్తి యొక్క మనసు ఈ ఆధ్యాత్మిక దృక్పథంలో స్థితమై ఉంటుందో శారీరక సుఖ దుఃఖాలపై మమకారాశక్తులకు అతీతుడై సమ సమత్వ బుద్ధి స్థితిని పొ చేరుకుంటాడు స్వార్థపూరిత శారీరక కోరికల్ని ఛిజించడం ద్వారా వచ్చే ఈ తత్వం వ్యక్తిని ప్రవర్ వ్యక్తిని ప్రవర్తనలో భగవంతునిలా చేస్తుంది మహాభారతం ఇలా పేర్కొంటున్నది